Hi friends, అస్సలం అలైకుం. Welcome back to my channel Tabassum vlogs. ఈరోజు నేను Dumki bhaji చేస్తున్నాను. అదేనండి గోంగూర. నా స్టైల్లో ఒకసారి గోంగూర చేయండి, చాలా చాలా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత టమాటా, 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు, కొత్తిమీర, రుచికి కారానికి సరిపడా పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే దీంట్లో కారం వేయరు. చూడండి ఎలా చేస్తాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర వేసుకున్నానండి. ఒక పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా దీంట్లోనే వేసుకోవాలండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావడం లేదు ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1.5 స్పూన్ వేసి బాగా కలిపి సరే నూనె ఇలా ఆయిల్ మాత్రం ఎక్కువగానే వేసుకోవాలండి కొంచెం. బాగా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేయాలండి. ఒక 10 మినిట్స్ దాకా దాన్ని ఇంకా కదలకుండా అలాగే పెట్టేస్తే టమాటా అన్నీ ఉడికిపోతాయి. గోంగూర 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇలా జల్లెడలో తీసుకొని పెట్టుకోవాలండి. 10 మినిట్స్ అయితే అయిపోయింది. ఒకసారి చూద్దాం. చూసారా, చాలా వరకు మగ్గిపోయినాయి. ఇంకా 5 మినిట్స్ పెడితే ఇంకా అంత పూర్తిగా మగ్గిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసేసి సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి 10 మినిట్స్లో బాగా మగ్గిపోద్దండి గోంగూర కూడా. ఇప్పుడు ఒకసారి బాగా కింద పైన కలుపుకోవాలండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదుర్స్. నా చేతి గోంగూర అంటే మా అత్తయ్య, మా అమ్మ, అబ్బో చాలామంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడకనియాలి.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తి తీసుకొని దీన్ని అంతా స్మాష్ చేసుకోవాలి. ఇలా పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much.